సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యైంబకే దేవి నారాయణే నమోస్థు వాగర్తాభి సంపృక్తు వాగర్త ప్రతిపత్తి జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరు జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో పన్నెండు రాసులు వారికి గోచార రీత్యా మాస ఫలితాలు ప్రధానంగా ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు సంచార గతులు గన పరిశీలిస్తే గ్రహరాజు అయినటువంటి సూర్యభగవానుడు మే పద్నాలుగు వరకు మేషరాశిలో తన సంచారాన్ని కొనసాగించి మే పద్నాలుగు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు ఇక కుజగ్రహము ఈ మే మాసమంతా కూడా కర్కాటక రాశిలోనే తన సంచారాన్ని కొనసాగిస్తాడు బుధగ్రహము మే ఆరు వరకు మీనరాశిలో ఉండి ఆరు తర్వాత మేషరాశిలోనికి ప్రవేశించి ఇరవై మూడవ తారీఖు వరకు అనగా మే నెల ఇరవై మూడు వరకు మేషరాశిలో తన ప్రయాణాన్ని కొనసాగించి ఆ తర్వాత అనగా మే ఇరవై మూడు తర్వాత ఆయన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు ఇక బృహస్పతి గురువు మే పద్నాలుగు వరకు వృషభ రాశిలో సంచారం కొనసాగించి ఆ తర్వాత మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు శుక్రగ్రహము ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా రాశులైన తన సంచారాన్ని కొనసాగించే పరిస్థితి కనిపిస్తుంది అలాగే కర్మకారకుడు వృత్తికారకుడు అయినటువంటి శని భగవానుడు మీనరాశిలోనే ఈ రెండు వేల ఇరవై ఐదు మే మాసం అంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక రాహువు మే నెల పద్దెనిమిది వరకు మీనరాశిలో సంచరిస్తూ మే నెల పద్దెనిమిది తర్వాత ఆయన కుంభరాశిలోనికి వెనుకకు మరలి తన సంచారాన్ని కొనసాగిస్తాడు అలాగే కేతుగ్రహము మే నెల పద్దెనిమిది వరకు కన్యా రాశిలో సంచారాన్ని కొనసాగించి ఆ తర్వాత సింహరాశిలో మే పద్దెనిమిది తర్వాత సింహరాశిలోనికి ఆయన ప్రయాణం ముందుకు సాగుతుంది ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఉన్నాయి ఇప్పుడు పన్నెండు రాసుల్లో రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో ధనుస్సు రాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ ధనుస్సు రాశి వారికి ఈ మే మాసంలో అరవై నుంచి డెబ్బై శాతం శుభ్రతలు రావడానికి అవకాశం కనిపిస్తుంది భాగ్యాధిపతి సూర్య సూర్యు భగవానుడు మే పద్నాలుగు తర్వాత భావంలో అనగా వృషభ రాశులో ప్రవేశించడం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు మీదేని శైలిలో పోటీ ప్రపంచంలో విజయాలు అందుకుంటారు ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని తండ్రి నుంచి ఆదాయాన్ని నూతన ఉద్యోగాన్ని పొందగలుగుతారు సప్తమ దశమాధిపతి అయినటువంటి బుధుడు మే మొదటి వారంలో చతుర్థభావములోను అనగా మీనరాశిలోను ఆ తర్వాత సష్టమోభావములో మే చివరి మాసంలో వృషభ రాశుల్లో సంచరించడం వల్ల ఆర్థిక అభివృద్ధి బాగా ఉంటుంది వ్యాపార అభివృద్ధి బాగుంటుంది జీవిత జీవితవాదు సంస్కారంతో నూతన వ్యాపారాలు ప్రారంభించి అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి గురువు మే పద్నాలుగు తర్వాత సప్తమభావంలో మిథున రాశిలో ఆయన సంచారం కొనసాగించడం వల్ల సానుకూల వాతావరణం లభిస్తుంది సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు మీదైనటువంటి శైలిలో మంచి విజయాలు సాధిస్తారు విద్యాభివృద్ధిని పొందగలుగుతారు ఆనందంగా కాలం గడుపుతారు ఇక సస్తమ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా చతుర్థభావంలో మీనరాశిలో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో స్త్రీజన సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు శుభకార్యాలు నిర్వర్తిస్తారు విందు వినోదాల్లో పాల్గొంటారు రాహు మే పద్దెనిమిది నుంచి తృతీయ భావంలో కుంభరాశులకి ప్రవేశించడం వల్ల విదేశీ వ్యవహారాలు బాగుంటుంది జన సహకారం బాగుంటుంది నూతన వ్యక్తుల వల్ల అభివృద్ధిని సాధిస్తారు మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను ధనుసు రాశి వారికి సూర్య భగవాను వల్ల అధికారుల నుంచి అభినందనలు బుధగ్రహ సానుకూలత వల్ల ఆర్థిక అభివృద్ధి గురువు అనుకూలత వల్ల సమాజంలో గుర్తింపు శుక్రుని అనుకూలత వల్ల స్త్రీజన సహకారంతో శుభకార్యాలు అలాగే రాహు అనుకూలత వల్ల విదేశీ వ్యవహారాలు సానుకూలంగా సంచరిస్తూ అరవై నుంచి డెబ్బై శాతం శుభ్రతలు రావడానికి అవకాశం ఉంది ధనసు రాశి వారికి అయితే పంచమ వ్యాయాధిపదినటువంటి కుజుడు భావములో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కొన్ని కలిసి రావు సంతానంతో మనస్పదలు వచ్చే సందర్భాలు కనిపిస్తున్నాయి భూవాహన సమస్యలు ఆర్థిక సమస్యలు కూడా కొన్ని సందర్భాల్లో మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి ఇక ద్వితీయ తృతీయాధిపతి అటువంటి శని భగవానుడు చతుర్థభావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు అది అర్ధాష్టమ శని ఈ కాలం చేత కుటుంబంలో అనవసరమైన ఖర్చులు అశాంతి ఉదర సంబంధమైన అనారోగ్యాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది ఇక కేతువు మే పద్దెనిమిది తర్వాత భాగ్యములో సింహరాశిలోనికి ప్రవేశించడం వల్ల తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి కొన్ని విషయాల్లో ఆటంకాలు కాస్త నిరాశను కూడా ఎదుర్కోక తప్పదనిపిస్తుంది అనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను ఈ ధనుస్సు రాశి వారు భాగ్యములు ఉండే కేతు దోషం నుంచి బయటపడ్డానికి గణేశాష్టకం చదువుకోండి గణపతికి నమస్కరించుకోండి దర్శించుకోండి అర్ధాష్టమ శని దోషం నుంచి బయటపడ్డానికి శనిశ్వర దర్శనం చేయండి లేకపోతే ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించండి అలాగే అష్టమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం నిర్వర్తించి కందులు దానం చేయండి మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన ఆసువంతు నమస్కారం రెండు వేల ఇరవై ఐదు మే నెలలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మే నెలలో యాభై నుంచి అరవై శాతం శుభలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది సప్తమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మే పద్నాలుగు వరకు తృతీయ భోవంలో మేషరాశిలో సంచరిస్తున్నాడు అనగా అధికారుల సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు ప్రభుత్వం నుంచి సహాయాన్ని అందుకుంటారు తండ్రి నుంచి సహాయం అందుకుంటారు నూతన ఉద్యోగాలు ఉన్న ఉద్యోగంలో అభివృద్ధి ఆనందంగా మీరు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది ఇక తృతీయ దశమాధిపతినటువంటి కుజుడు ఈ నెలంతా సష్టమోభావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల భూ వాహన లాభాలు జనసాకారం లాభసాటి ప్రయాణాలు అలాగే కోర్టు వివరాలు కానీ కొన్ని వివాదాలు కానీ పరిష్కరించుకోగలుగుతారు ద్వితీయ లాభాధిపతినటువంటి గురువు మే పద్నాలుగు తర్వాత పంచమోభావంలో మిథున రాశులను ప్రవేశించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం చాలా సంతానం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది మీ మాటకు విలువ పెరుగుతుంది విద్యాభివృద్ధిని సాధించుకోగలుగుతారు సమాజంలో గుర్తింపుని ఆనందాన్ని పొందగలుగుతారు చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈయనంతా ద్వితీయ భావంలో మీనరాశిలోనే సంచరించడం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు కుటుంబంలో శుభకార్యాలు నిర్వర్తిస్తారు మీ మాటకు విలువ పెరుగుతుంది ఆత్మీయ స్త్రీల యొక్క కలయిక వల్ల ఆనందంగా కాలం గడుపుతారు రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో ఈ కుంభరాశి వారికి భగవానుడు అధికారికమైన అభివృద్ధిని సాధిస్తున్నాడు అధికార సహకారాన్ని అందిస్తున్నాడు కుజుడు భూవాహన సమస్యలను అందిస్తున్నాడు గురువు విద్యారంగంలో అభివృద్ధిని సమాజంలో ఇస్తున్నాడు శుక్రుడు కుటుంబ సౌఖ్యాన్ని శ్రీజన సహకారాన్ని అందిస్తున్నాడు ఈ రకంగా యాభై నుంచి అరవై శాతం సుపలితాలు రావడానికి అవకాశం ఉంది కుంభరాశి వారికి అయితే పంచమ అష్టమాధిపతినటువంటి బుధుడు ఈ నెలలో తృతీయ భావంలో మేషరాశిలో సంచరించడం వల్ల జన సహకార లోపం కొందరు విషయంలో కనిపిస్తుంది మీ ఆలోచనలు కొన్ని ఆ కార్యరూపం దాల్చకుండా ఇబ్బందులు కలిగిస్తాయి రావాల్సిన ఆదాయము వాయిదా పడుతుంది వ్యాపారంలో కొన్ని కష్టాలు నష్టాలు రావడానికి అవకాశం ఉంది జన్మరాశ్యాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు ద్వితీయంలో మీనరాశిలో సంచరించడం వల్ల ఏళ్నాటి శనిలో రెండవ భాగంలో ఉన్నారు ద్వితీయ శని దోషం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది మీ మాటల వల్ల అపార్థాలు వ్యవసాయ రంగంలో నష్టాలు కుటుంబంలో ఖర్చులు పనులు వాయిదా పడే సూచన కనిపిస్తుంది ఇక ద్వితీయంలో జన్మరా ద్వితీయములో అనగా మీ మీనరాశిలోను జన్మరాశిలో కుంభరాశిలోను రాహు యొక్క సంచారం అంత మంచిది కాదు అలాగే భావంలో కన్యా రాశిలోను భావంలో కేతు సంచారం కూడా అంత మంచిది కాదు ఇది రాహుకేతు దోషాన్ని సూచిస్తుంది మీరు ఆశించిన పనులు ఆటంకపడ్డం నిరాశపడేటువంటి సూచన కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను ఈ కుంభరాశి వారు ద్వితీయ జన్మశని రిపీట్ ద్వితీయ జన్మరాశుల్లో సంచరించే రాహుదోషం నుంచి బయటపడడానికి అలాగే అష్టమ సప్తమభావాలో సంచరించే కేతుదోషం నుంచి బయటపడ్డానికి శ్రీకాళహస్తిశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజ నిర్వర్తించండి అంత దూరం వెళ్ళేని వారు రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గా ఆరాధన చాముండి ఆరాధన చేయండి కేతుదోషం నుంచి బయట బయటపడడానికి గణపతి ఆరాధన చేయండి ఇక ద్వితీయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి ఈశ్వరునికి శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించండి అలాగే రావణాష్టకం చదువుకోండి ఇక తృతీయం భావంలో ఉన్నటువంటి బుధ దోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలతో అర్చనాది కార్యక్రమం నిర్వర్తించి శ్రీరామరక్షత్రం నిత్యం చదువుకోండి రెండు వేల ఇరవై ఐదు మే మాసానికి గాను కుంభరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినోగవంతు నమస్కారం